గురుగారు, శబరిమలలోనే కాకుండా ఎక్కడ Ayyappa Swamy విగ్రహం చూసినా, ఫోటో చూసినా కూడా స్వామివారి కాళ్లకు బంధనం ఉంటుంది. అసలు ఆ బంధనం ఎందుకు ఉంటుంది?
పట్టబంధం అంటారు ఇది. యాక్చువల్లీ పందల రాజ వంశీకుడు కాబట్టి ఆయన స్వామివారు. నేను పోయి అక్కడ శ్రీచక్ర యోగపీఠం మీద కూర్చుంటానంటే స్వామివారిని మరి నేను నిన్ను రాజుగా చూడాలి అని అనుకున్నారు కదా, అప్పుడు నా యొక్క ఆభరణాలన్నీ మీకు ఇస్తానండి రాజాగారు, మీరు మకర సంక్రాంతి రోజు నాకు మీ యొక్క ఆభరణాలంతా వేసి ఆ ఒక్కరోజు నేను పందల రాజకుమారుడుగా కనబడతాను అందరికీనంటే స్వామివారి యొక్క దీనికి పన్నెండవ తారీఖున, జనవరి పన్నెండవ తారీఖున ఒక లగ్నం ఉంటుంది. ఆ లగ్న సమయంలో కొబ్బరికాయ, రాజమాత కొబ్బరికాయ కొట్టగానే పైన కృష్ణ పరంద గరుడ పక్షి వస్తుంది. ఆ గుడిని చుట్టూ మూడుసార్లు తిరిగి అక్కడి నుంచి తిరువ ఆభరణం, తిరువ ఆభరణం అంటే ఫలితమైనటువంటి చాలా అద్భుతమైనటువంటి స్వామివారు ధరించినటువంటి ఆభరణాన్ని తిరువ ఆభరణం అంటారు. ఆ ఆభరణాన్ని నెత్తి మీద మోసుకుంటూ ఆ వనమంతా కూడా నడిచి వచ్చి చక్కగాను శబరిమలలో ఎక్కేది. ఇలా పదినెట్టాంబడి ఎక్కి వస్తుండగా వచ్చిన వారు తండ్రి కదా, మర్యాదకు లేస్తారన్నమాట స్వామివారు. అప్పుడు ఈయన చేస్తారు, ఈ పైన ఉన్నటువంటి పట్టుబంధాన్ని తీసి స్వామి మోకలు కట్టే, హే లోకరక్షక, నేను వచ్చినా కూడా నువ్వు ఇంక మీట లేవకూడదు, నీకు అందుకని పట్టబంధాన్ని వేసి నీకు పెట్టేసాను అని చెప్పి పట్టబంధం వేసేస్తారు. అందుకే పందల రాజావారు ఇలా డైరెక్ట్గా రారు, సైడ్ నుంచి వచ్చి మొక్కుతారనమాట. ఎందుకంటే తండ్రి వంశీకులు కాబట్టి అందుకే పట్టుబంధం. కానీ తండ్రికి ఇచ్చే ఒక మర్యాద కోసం పట్టు సాక్షాత్ పందల రాజావారు వేసిన బంధమే ఈ పట్టుబంధం. శరణమయ్యప్ప.